Praise the Lord. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు కృప చూపించాడు. మనం ఆల్రెడీ మాట్లాడుకుంటా ఉన్నాం power of the word of God, దేవుని వాక్యం యొక్క శక్తి గురించి మనం మాట్లాడుతూ ఉన్నాము. రెండో విషయం, word of God is nothing but spirit. వాక్యం అంటే మొట్టమొదటి భాగంలో నేను చెప్పాను, వాక్యం అంటే మరెవరో కాదు, దేవుడే, యేసు ప్రభు అని చెప్పాను. రెండవ విషయం ఏంటంటే కనుక వాక్యం అంటే ఆత్మ, పరిశుద్ధాత్ముడు వాక్యం అంటే. Word of God is nothing but spirit. దేవుని వాక్యం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే యేసు ప్రభు చెప్తా ఉన్నారు యోహాను సువార్త ఆరు అరవై మూడులో, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవని అని చెప్తా ఉన్నాడు. Words of the Jesus is the spirit. దేవుని మాటలు, దేవుని వాక్యం ఏంటంటే కనుక ఆత్మ అయి ఉన్నది. అందుకే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే కనుక అక్కడ ఈ రీతిగా ఉంది, ఆయన మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారకులు మగుటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింప చేయును అని. సో పౌలు ఏమని చెప్తా ఉన్నాడంటే, he made us priest to the new covenant. నూతన నిబంధనకి మమ్మల్ని పరిచారకులు చేశాడు. ఏంటి ఆ నూతన నిబంధన అంటే కనుక ఆత్మ. ఇది కేవలం మనం దేవుని వాక్యాన్ని అక్షరాలుగా చూస్తే గనక సో రెండు ఉంటాయండి, లోగోస్, రేమా. లోగోస్ అంటే రాయబడిన మాటలు. అయితే ఈ రాయబడిన మాటల వెనకాల, చెప్పబడినటువంటి ఈ వాక్యాల వెనకాల కంటికి కనిపించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహిస్తూ ఉన్నాడు. There is a spirit behind the words. ఆ వాక్యాల వెనకాల దేవుని శక్తి పనిచేస్తూ ఉంది. ఆ దేవుని శక్తికి, ఆ ఆత్మకి మమ్మల్ని పరిచారకులుగా చేశాడు. ఆ నూతన నిబంధన పరిచారకులు మేము. ఎందుకంటే అక్షరం చంపుతుంది, ఆత్మ జీవింప చేస్తుంది అని పౌలు చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు చెప్తున్నాడు, ఈ మాటలు ఆత్మయ్య ఉన్నవి, నేను మీతో చెప్తున్న మాటలు ఆత్మయ్య ఉన్నవని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. The power of the word of God is nothing but the Holy Spirit. దేవుని వాక్యం అంటే మరేంటో కాదు, దేవుని వాక్యం అంటే పరిశుద్ధాత్ముడు. నువ్వు ఎప్పుడైతే వాక్యం చదువుతా ఉన్నావో, నువ్వు నీ యొక్క ఆత్మను ఓపెన్ చేసి, నీ స్పిరిట్ను ఓపెన్ చేసి నువ్వు వాక్యం చదవడానికి పూనుకుంటే కనుక ఆ వెనకాల ప్రవహిస్తున్నటువంటి జీవజలమైనటువంటి, జీవ నదైనటువంటి పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడి నీలోనికి ప్రవేశించి నీ ఆత్మని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మిళితం చేసుకుని నీ ద్వారా ఆ యొక్క జీవాన్ని నీ లోపల ప్రవహింప చేయడమే కాదు, నీ ద్వారా బయటికి కూడా ఆయన విడుదల చేస్తాడు.
విశ్వసించు వాని కడుపులో నుంచి జీవజల దారులు వస్తాయని యేసుప్రభు చెప్పినటువంటి ఆ జీవజల నదులు మరేదో కాదు, మన లోపలికి విశ్వాసంతో మనం చదువుతున్నటువంటి వాక్యాలు, ఆ వాక్యాలు మనం బయటికి విడుదల చేసినప్పుడు అవి ఆత్మ సంబంధమైన జీవజల నదులుగా మారుతాయి. ఎందుకంటే వాక్యం అంటే మరేదో కాదు, వాక్యం అంటే పరిశుద్ధాత్ముడు. May the Lord bless you. Thank you.